తెలంగాణకు వానగండం కొనసాగుతుంది. రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇరవై ఒక్క జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. రాష్ట్రం మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్న వేళ కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి జిల్లాలో జాగ్రత్త చర్యలు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. తెలంగాణకు వానగుండం కొనసాగుతుంది. రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇరవై ఒక్క జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, భువనగిరి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. రాష్ట్రం మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్న వేళ కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి జిల్లాల్లో జాగ్రత్త చర్యలు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. తెలంగాణకు వానగండం కొనసాగుతుంది. రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇరవై ఒక్క జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. రాష్ట్రం మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్న వేళ కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి జిల్లాలో జాగ్రత్త చర్యలు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు.